Hi, hello, నమస్తే, welcome to our channel. Uppena సినిమాతో వైష్ణవ్ తేజ్ గారు అండ్ కృతి శెట్టి గారి పేరుకి నెక్స్ట్ లెవెల్లో క్రేజ్ అయితే వచ్చింది. నార్మల్ గా ఒక సినిమాకి హీరో హీరోయిన్ కెమిస్ట్రీ బాగుంటే ఆ సినిమా ఆడియన్స్ కి చాలా త్వరగా కనెక్ట్ అవుతుంది. అసలు వాళ్ళిద్దరి పేరు కోసమే సినిమాకి వెళ్ళే ఆడియన్స్ కూడా ఉంటారు. ఆ సినిమాలని హిట్ కూడా చేస్తారు. వీళ్ళిద్దరూ చేసింది ఒక్క సినిమా అయినా సరే వీళ్ళిద్దరి పేరుకైతే నెక్స్ట్ లెవెల్లో రెస్పాన్స్ అయితే వచ్చింది. ఉప్పెన సినిమా తర్వాత బుచ్చిబాబు గారు ఇప్పుడు రామ్ చరణ్ గారితో పెద్ది అనే ఒక పాన్ ఇండియా సినిమా అయితే చేస్తున్నారు. ఉప్పెన సినిమా తర్వాత వైష్ణవ్ తేజ్ గారు కూడా చాలా సినిమాలు చేశారు. కానీ ఆ సినిమాలన్నీ కూడా అంత హిట్స్ అయితే అవ్వలేదు. అండ్ కృతి శెట్టి గారు కూడా ఒక నాలుగైదు సినిమాలు చేశారు. కానీ ఆ సినిమాలు కూడా ఆవిడకి ఒక మంచి హిట్ అయితే అందించలేకపోయాయి. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒక మంచి కంబ్యాక్ ఇవ్వాలి అంటే వీళ్ళకు ఒక మంచి హిట్ సినిమా అయితే కావాలి. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ లోనే ఒక సినిమా వస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా వస్తే ఆ సినిమా ఆడియన్స్ కి చాలా బాగా కనెక్ట్ అవుతుంది. ఇంకా ఒక మంచి లవ్ స్టోరీ వస్తే ఖచ్చితంగా సినిమా అయితే హిట్ అవుతుంది. మరి అసలు వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఎందుకు సినిమా రావట్లేదు అనేది మాత్రం తెలియట్లేదు. సో ఫ్యూచర్ లో అయినా సరే వీళ్ళిద్దరి కాంబినేషన్ లో మళ్ళీ ఒక మంచి లవ్ స్టోరీ ఏమన్నా వస్తుందేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.